తమ డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట బైఠాయించి ఆశా కార్యకర్తలు నిరసన తెలిపారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు అందజేశారు. ఈ సందర్భంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో ప్రజల ఆరోగ్య పరిరక్షణలో ఆశా కార్యకర్తల పాత్ర గొప్పదని అన్నారు. ఆశా కార్యకర్తల 24 డిమాండ్లను స్థానిక ఎమ్మెల్యేగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు సంబంధిత శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. దీంతో నిరసన కార్యక్రమం విరమించారు.
ఈ రాష్ట్రంలో ఆపోజిషన్ పార్టీ కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పుడు మేము ఆ సోదరిమణులకి అనేక సార్లు ధర్నాలు చేసినప్పుడు కానీ, నిరసన కార్యక్రమం చేసినప్పుడు కానీ, వీళ్ళ టెంట్ కింద మేము పోయి కూర్చొని మాట్లాడినాం. సో ఏంటంటే మేము కాగితం లెక్క రాసిచ్చినాం. మేము మేనిఫెస్టో ఏం పెట్టినామంటే రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ఇవన్నీ కూడా న్యాయం చేస్తామని మేము మాకు ఒక మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టినాము. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, మీ శాసనసభ్యుడిగా, మీ అన్నగా నేను ఇవన్నీ సమస్యలు దీనిలో మీకున్నటువంటి ముఖ్యమైన మీ రాష్ట్ర నాయకత్వంతో పెద్దలు ఎక్కడ శాఖ మంత్రివర్యులు ఉన్నారమ్మా, దామోదర్ రాజనరసింహ గారు, వారి దగ్గర నేను వారి దృష్టికి తీసుకెళ్తా. మేము ముఖ్య నాయకులతో మాట్లాడి ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మీ సోదరి మళ్ళకు మీరు అడిగేటువంటి న్యాయమైన సమస్యలు ఇలా 24లో తక్షణమే అమలు చేసే విధంగా నేను నా వంతు బాధ్యత నిర్వర్తిస్తాను విషయాన్ని తెలియజేసుకుంటూ.